మీరు ఆ, ఒక పాటని డెలివర్ చేయడంలో, ఒక మా- ఒక సాహిత్యాన్ని అందజేయడంలో, కన్సీవ్ చేయడంలో శాస్త్రి గారిని మీరు ఎలా చూస్తారు?
ఒక్క మాటలో చెప్తా, శాస్త్రి గారి పాటలో సంస్కారం ఉంటుంది. అంటే ఆయన కొన్ని రెస్ట్రిక్షన్స్ పెట్టుకున్నారు, ఇలాంటి పాటలు నేను పా రాయను, నాకంటూ ఒక వాల్యూ ఉంది సొసైటీలో, ఆ వాల్యూకి ఇది కరెక్ట్ కాదు అని తన సంస్కారాన్ని పాటలో కూడా కంటిన్యూ చేసిన మహానుభావుడు ఆయన. ఇంకోటి, ఏదో సిచ్యువేషన్ వచ్చింది, ఆ సిచ్యువేషన్ కోసం పాట రాశాను అని కాకుండా అతని లోపలే ఒక అభ్యుదయవాది ఉన్నాడు, ఒక కమ్యూనిస్ట్ ఉన్నాడు, ఒక
ఫిలాసఫర్ ఉన్నాడు.
ఫిలాసఫర్ ఉన్నాడు, ఒక మానవతావాది ఉన్నాడు, అన్ని రకాల ఇది ఉన్నాడు. ఆయన ఎంత ఆస్తికుడో కొన్ని సందర్భాల్లో అంత నాస్తికుడు కూడా. ఎందుకంటే కొన్ని సందర్భాల్లో క్వశ్చన్ చేయాల్సి వచ్చినప్పుడు దేవుడిని కూడా పక్కన పెట్టేసేంత నాస్తికుడు ఆయన. అదే టైంలో ఎన్నో గొప్ప ఇవి భరత వేదమున లాంటి పాటలు దేవుడి గురించి స్తుతిస్తూ రాశారు. అందుకు అంటే he's everything in one person అంటారు కదా, అన్నీ కలిపిన ఒక మనిషి అన్న ఫీలింగ్ వస్తుంది నాకు.